నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 16 నెలలు అవుతుంది. ఈ 16 నెలల్లో రాష్ట్ర స్థాయిలో పరిపాలనాపరంగా అధికార యంత్రాంగం పనితీరుపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడే అంతర్గతంగా సమీక్షలు చేస్తూ, అంతర్గతంగా సమాచారాన్ని తెప్పించుకుంటూ అధికారుల పనితీరు ఎలాగుంది, రాష్ట్ర స్థాయిలో పనిచేసే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏ విధంగా పనిచేస్తున్నారు, శాఖాధిపతులు ఏ విధంగా ఉన్నారు, జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలు పనితీరు ఏ విధంగా ఉంది, వీటిపైన ఎప్పటికప్పుడే సమాచారాన్ని తెప్పించుకుంటున్నారు. వారి యొక్క పనితీరు మారేలా కొన్ని సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ నుండి కూడా కొన్ని డైరెక్షన్స్ కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పించారని కూడా మనకున్న సమాచారం. తాజాగా చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 16 నెలలు అవుతుంది కాబట్టి ఈ 16 నెలల్లో కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలు పనితీరు పైన ప్రభుత్వం కాస్త అసంతృప్తి ధోరణిలో ఉందని కూడా మనకున్న సమాచారం. ఇప్పటికే గత 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలపైన తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ రకరకాల సమాచారాన్ని వివిధ వర్గాల ద్వారా, తనకున్న అంతరంగిక సిబ్బంది ద్వారా అధికారుల పనితీరుపైన సమాచారాన్ని దాదాపుగా తెప్పించుకుని వాటిపైన క్షుణ్ణంగా సమీక్షించుకుని, ఎందుకంటే మరి ఈ యొక్క సంవత్సర కాలంలోనే కూటమి పాలనలో అధికారుల యొక్క పనితీరు సక్రమంగా లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందనేది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కాదు, గతంలో 95లో ఉన్నా, 99లో ముఖ్యమంత్రిగా ఉన్నా, 2014లో ఉన్నా, ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా చాలా సూక్ష్మంగా అధికార యంత్రాంగాన్ని పర్టికులర్గా గమనిస్తూ ఉంటారు, పనితీరును గమనిస్తారు. రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయిలో అధికారులు ఎప్పటికప్పుడే అలర్ట్గా ఉన్నారా లేరా, ప్రభుత్వం ఇచ్చిన ఎజెండాని కరెక్ట్గా ఫాలో చేస్తున్నారా లేదనేది చంద్రబాబు నాయుడు గారు మొదటి నుండి ఫాలో అయ్యే ప్రాథమిక సూత్రం ఇది. మిగిలిన ముఖ్యమంత్రుల కంటే చంద్రబాబు నాయుడు గారు అయితే మాత్రం అధికారుల విషయంలో చాలా సూక్ష్మంగానే పర్యవేక్షణ ఉంటుంది. మరి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఆయన ప్రభుత్వంలో అధికారులు ఏ విధంగా ఉన్నారు, కొంతమంది అధికారుల యొక్క ఈ మధ్య కాలంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా అధికారులపైన కొన్ని విమర్శలు, ఆరోపణలు ప్రజాప్రతినిధుల దగ్గర నుండి కూడా కంప్లైంట్స్ కూడా వచ్చాయి. మరి లాస్ట్ గురువారం నాడు ఏపీ క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు కూడా కొంతమంది మంత్రులు, ఆ మంత్రుల్లో ఏలూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో సహా చాలామంది ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేశారు జిల్లా కలెక్టర్ల పైన.
జిల్లా కలెక్టర్ల పనితీరు పైన జిల్లా కలెక్టర్లు చెప్పింది వినడం లేదు, ఇన్ఛార్జి మంత్రుల్ని లెక్క చేయడం లేదు అని నాదెండ్ల మనోహర్ గారు సహా నలుగురు ఐదు మంత్రులు ముఖ్యమంత్రికి కంప్లైంట్ చేయడం, మరి గోదావరి జిల్లాలో కొంతమంది కలెక్టర్లు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నారు, ప్రజాప్రతినిధుల్ని లెక్క చేయడం లేదు అనేది కూడా మరి ఇన్ఛార్జి మంత్రులు సీఎం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా మరి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు మాట జిల్లా కలెక్టర్ విని తీరవలసిందే, వినకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం తగిన విధంగా తగిన సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటుంది అనేది ముఖ్యమంత్రి గారు కరాఖండిగా ఇన్ఛార్జి మంత్రులకి చెప్పడం కూడా జరిగిందని కూడా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే గత 2 నెలల 3 నెలలుగా కూడా రాష్ట్రంలో ఐఏఎస్లు ఐపీఎస్లు బదిలీలు ఉంటాయని చెప్పి రకరకాల ప్రచారాలు జరిగాయి. ఇప్పుడు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు సాటర్డే సండే ఈ 2 రోజులు కూడా పూర్తి స్థాయిలో ఐఏఎస్లు ఐపీఎస్లు బదిలీలపైనే కసరత్తు చేసి వారి యొక్క సీనియారిటీని, గత సంవత్సర కాలంలో వారి యొక్క పనితీరు, ఏ ఏ జిల్లాలో ఏ ఏ కలెక్టర్ ఎలా పనిచేశారు, ప్రజలతో ఎలా ఉన్నారు, ప్రజలతో ఎలా ఉన్నారు, ప్రభుత్వం ఇచ్చిన ఎజెండాల్ని ఏ విధంగా ప్రజలు తీసుకువెళ్ళగలుగుతున్నారు, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా ఏ యొక్క అధికారి బాధ్యతగా పనిచేస్తున్నారు, ఎవరెవరు నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు, వీటిపైన కూడా ముఖ్యమంత్రి గారు క్షుణ్ణంగా సమాచారాన్ని తెప్పించుకుని 2-3 రోజుల్లోనే ఐఏఎస్లు ఐపీఎస్లు భారీగా బదిలీలు చేయాలనేది ముఖ్యమంత్రి గారి సంకల్పంగా కనిపిస్తుంది. మరి అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 18వ తేదీ నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు ముందే రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉన్నతాధికారులు, జిల్లాలో ఉన్న కలెక్టర్లు, ఎస్పీలు రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టారని తెలుస్తుంది. రాయలసీమలో కలెక్టర్లు, ఎస్పీల పనితీరు, అదేవిధంగా గోదావరి జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాలో కూడా కలెక్టర్లు, ఎస్పీల పనితీరు పైన కూడా ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడే రిపోర్టులు తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొంతమంది కలెక్టర్లు, ఎస్పీలు ఈ బదిలీలో ఉన్నారని కూడా మనకున్న సమాచారం. ఎప్పటి నుండో గోదావరి జిల్లాలో ఒకళ్ళిద్దరు కలెక్టర్స్ ట్రాన్స్ఫర్ అవుతారు, బదిలీ అవడానికి రంగం సిద్ధం చేస్తున్నారని కూడా తెలుస్తున్న నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక కలెక్టరు తన బదిలీని శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఒక మంత్రి ద్వారా కొంత మేరకు ఆ బదిలీని ఆపుకోగలిగారు, నిలుపుదల చేసుకోగలిగారని కూడా ఈ మధ్యకాలంలో కొన్ని పుకార్లు షికార్లు చేశాయి. మరి ఇదే క్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా మరి ఒక కలెక్టర్ని బదిలీ చేస్తారు. మరి కలెక్టర్ పైన కొంతమంది ఎమ్మెల్యేలు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రి కూడా కొంత అసంతృప్తి ధోరణితో ఉన్నారు అని కూడా ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలో ఒకళ్ళిద్దరు కలెక్టర్లు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవటం ఖాయమనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ దిశగానే ఆ కలెక్టర్ల పేర్లు ఇప్పటికే బదిలీల జాబితాలో కూడా రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఎస్పీలు పనితీరు పైన కూడా సమీక్షిస్తున్నట్టు తెలుస్తుంది. ఎస్పీలు ఏ విధంగా పనిచేస్తున్నారు, కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఎస్పీల యొక్క వ్యవహార శైలి ఎలాగుంటుంది, లాండ్ ఆర్డర్ విషయంలో ఎలా ఉంటుంది, వీటిపైన కూడా సమీక్షించినట్టు తెలుస్తుంది. 2-3 రోజుల్లోనే ఖచ్చితంగా భారీగా ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలు, రాయలసీమలో, గోదావరి జిల్లాలో ఖచ్చితంగా కలెక్టర్లు, ఎస్పీలు బదిలీ కావడం ఖాయమనేది MTVకి అందుతున్న చాలా సుస్పష్టమైన సమాచారం ఇది. ఈ 2-3 రోజుల్లో ఎవరెవరు బదిలీ లిస్టులో ఉంటారు, ఎవరెవరు కొత్త జిల్లాలకి కలెక్టర్లుగా రాబోతున్నారు, ఎంతమందికి అవకాశం వస్తుందో చూద్దాం మరి. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.